ఓజీతో రికార్డుల వేట మొదలు. పవన్ కళ్యాణ్ is back. అమెరికాలో వసూళ్ల విధ్వంసం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ పేరు వింటేనే తెలుగు రాష్ట్రాల్లో గాలి కూడా తుఫాన్ లాగా మారిపోతుంది. సినిమా థియేటర్లలో రిలీజ్ అవ్వకముందే కలెక్షన్లు దుమ్ము దులిపేస్తున్న OG మ్యాజిక్. సెప్టెంబర్ 25న రాబోయే they call him OG ఇప్పటికే అమెరికాలో రికార్డులు వేట మొదలుపెట్టింది. మరి పవన్ కళ్యాణ్ బాక్సాఫీస్ రూలింగ్ ఎలా మొదలైందో ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్డ్ గా చూద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. థియేటర్లలోకి రావడానికి ఇంకా 20 రోజుల టైం ఉన్నా అమెరికాలో మాత్రం OG బుకింగ్స్ దుమ్ము లేపేస్తున్నాయి. సాధారణంగా ప్రీమియర్స్ అంటే సినిమా రిలీజ్ కు 1-2 రోజుల ముందు కిక్ స్టార్ట్ అవుతుంది. కానీ OG ఎంట్రీ మాత్రం ఆ లెక్కల్నే మార్చేసింది. కేవలం 6 రోజుల్లోనే మిలియన్ డాలర్ల క్లబ్ లోకి OG దూసుకెళ్లింది. అంటే పవన్ పవర్ ను అమెరికా ఆడియన్స్ ఎంతగా మిస్ అయ్యారో అర్థం చేసుకోవచ్చు. Pawan is back and they call him OG అనే స్లోగన్ యుఎస్ఏలో మారుమోగిపోతోంది. దీంతో యుఎస్ఏలోనే ఇలా ఉంటే ఇంకా మన దేశంలో ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. Tsunami guarantee. Harihara Veeramallu సినిమాకి ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ రాకపోవడంతో కొంతమంది పవన్ ను ట్రోల్ చేయాలని ప్రయత్నించారు. కానీ OG మానియా మొదలైన నాటి నుంచి ఆ హేటర్స్ కి గట్టి సమాధానం వచ్చింది. ట్రైలర్ ఇంకా రిలీజ్ కాలేదు, కానీ ఒక్కో సాంగ్ ఒక్కో గ్లిమ్స్ ఫ్యాన్స్ కి పిచ్చెక్కిస్తున్నాయి. నెత్తురు కుమ్మరిగిన హంగ్రీ చీతా, ఫైర్ స్ట్రోమ్, సువ్వి సువ్వి ఈ 3 పాటలే యూట్యూబ్, సోషల్ మీడియాలో మిలియన్ల వ్యూస్ ని దాటాయి. అంటే అసలు సినిమా వస్తే ఏ స్థాయిలో హైప్ ఉండబోతోందో ఊహించుకోండి బ్రో. ఓజీలో పవన్ కళ్యాణ్ పాత్రే అసలైన హైలైట్. ఓజాస్ అనే గంభీర పాత్రలో Pawan look, body language, mass class రెండింటిని కలిపే సూపర్ మ్యాచోగా ఉండబోతోంది. ఇక ప్రియాంక అరుల్ మోహన్ కథానాయికగా సూపర్ క్యూట్ గా ఉంది. విలన్ గా Bollywood star Emraan Hashmi swag glimpse తో మనం ఆల్రెడీ చూసేసాం. ఇంకా ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి, అర్జున్ దాస్ ఇలా స్టార్ కాస్టింగ్ అన్ని టాప్ గేర్ లో ఉన్నాయి. డైరెక్టర్ సుజీత్ బాహుబలి తర్వాత టాలీవుడ్ ని వేరే స్కేల్లో చూపించబోతున్నాడని టాక్ వినిపిస్తోంది. ఇక బ్యాక్గ్రౌండ్ లో తమన్ మ్యూజిక్ ఆల్రెడీ రక్తం మరిగించేస్తోంది. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే OG కలెక్షన్స్ ఎక్కడ వరకు వెళ్ళొచ్చు? అమెరికాలో మిలియన్ డాలర్స్ 20 రోజుల ముందే రావడం అంటే రిలీజ్ టైంకి 5 నుంచి 6 మిలియన్ డాలర్స్ పక్కా.
తెలుగు రాష్ట్రాల్లో అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ అయ్యే రోజునే సునామీ రికార్డ్స్ క్రియేట్ అవుతుందనడంలో సందేహమే అక్కర్లేదు. ఫీల్డ్ సర్కిల్ అంచనా ప్రకారం OG కలెక్షన్స్ ఇలా ఉండొచ్చని అంచనా. ఫస్ట్ డే కలెక్షన్స్ 100 కోట్ల మార్క్ దాటే ఛాన్స్ ఉంది. World wide weekend first collections 250 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టొచ్చని ట్రేడ్ అంచనా. మరి ఈ లెక్కల్లో OG దూసుకెళ్తే పవన్ కళ్యాణ్ కెరీర్లోనే కాదు, టాలీవుడ్ హిస్టరీలోనూ మరో మ్యాసివ్ రికార్డ్ లిస్ట్ సెట్ అవుతుంది. వకీల్ సాబ్ ఇచ్చిన సక్సెస్ తర్వాత ఇంత గ్రాండ్ లెవెల్ వసూళ్లు ఇచ్చే సినిమా OG అవుతుందని ఫ్యాన్స్ ఆల్రెడీ డిక్లేర్ చేసేశారు. మొత్తానికి పవర్ స్టార్ they call him ఓజీతో మళ్లీ రికార్డుల వేట మొదలు పెట్టారు. అమెరికాలో సెన్సేషన్, ఇండియాలో హైప్ తో కలిపి OG cinema blockbuster tsunami అవ్వడం ఖాయం. మీరేమనుకుంటున్నారు బ్రో? OG collections Baahubali RRR record ని బ్రేక్ చేస్తుందా లేక కొత్త బెంచ్ మార్క్ ని సెట్ చేస్తుందా? కామెంట్ రూపంలో కింద తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే like and share and subscribe చేయండి. మళ్ళీ కలుద్దాం OG నెక్స్ట్ అప్డేట్ తో. అప్పటి వరకు పవర్ స్టార్ is back. జై పవనిజం.